యాంటాక్సిడెంట్లు ఫుల్గా ఉన్నాయి, ఫైబర్ రిచ్గా ఉంది, అమైనో యాసిడ్స్ బాడీకి అవసరమైన అమైనో యాసిడ్స్ ఉన్నాయి. ఇది ఎంత అంటే అంత మేలు చేస్తోంది. రాగులు తినండి అంటే కొద్ది మందే ఫాలో అవుతారు. నేనైతే గత 20-25 సంవత్సరాల నుంచి రోజు తీసుకునే ఆహారం ఈవినింగ్ ఫుడ్ అదే రాగి జావా, కాస్త నట్స్, స్పైసీగా నట్స్ పెట్టుకొని తింటానని చెప్పాను కదండి. కొద్ది మందే ఫాలో అవుతారు, కానీ ఇప్పుడు చెప్పింది వింటే మాత్రం ఖచ్చితంగా చాలామంది ఫాలో అవుతారు. తన మా పాప క్లింకారా, అర్థం కాల కొంతమందికి, మన రామ్ చరణ్ ఉపాసన కూతురుంది కదండి, ఆ పాప పేరు క్లింకారా. ఆ పాపకి డైలీ మేము రాగి జావే ఇస్తున్నామని చెప్పి ఆ ఉపాసన గారు వచ్చి చెప్పారండి. కావాలంటే చెక్ చేసుకోండి, గూగుల్లో కొట్టండి, మీరు ఇక్కడ ఇస్తున్నాను చూడండి. జగ్గి వాసుదేవ్ తెలుసు కదండి, సద్గురు జగ్గి వాసుదేవ్, ఆయన కూతురు రాధే జగ్గి కూడా ఇదే చెప్పారు, డైలీ రాగులు ఇవ్వండి పిల్లలకి, ఎంత పుష్టి అంటే ఎముక పుష్టి దగ్గర నుంచి చాలా యాక్టివ్గా ఉంటారు చిన్నపిల్లలు. మనం మీకు తెలుసు కదా, 6 నెలలు 3 నెలల నుంచి సెర్లాక్ అని ఫారెక్స్ అని ఆ దరిద్రం ఈ దరిద్రం ప్రాసెస్ చేసేసి నిల్వ ఉండడానికి మళ్ళీ వాడు రకరకాల కెమికల్స్ కలిపేసి టేస్ట్ రావడానికి ఇంకొన్ని కెమికల్స్ కలిపేస్తే దాన్ని ఫ్యాషన్గా తీసుకొచ్చి మా పిల్లకి ఫారెక్స్ పెడుతున్నాం, మా పిల్లకి సెర్లాక్ పెడుతున్నాం, ఇలాంటివి నేను విన్నానండి, అందుకు అంటున్నాను. సో ఇవి పక్కన పెట్టి రాగులు మీకు తెలుసు, కిలో 30-40 రూపాయలకి రాగులు వస్తున్నాయి. ఆడించుకుంటే పిండి కావాలంటే రెడీగా దొరుకుద్ది. 1-2 స్పూన్లు అండి, ఏది పిల్లవాడికి అన్నం ముట్టించిన తర్వాత అలవాటు చేస్తాం కదా, అప్పుడు 1-2 స్పూన్లతో స్టార్ట్ చేసి చక్కగా ఇంత కప్పు ఇంత గిన్నె పెరిగిన తర్వాత, ఇప్పుడు పెరిగిన పిల్లలకి మీరైతే ఇంత గిన్నె తాగొచ్చు, ఏం పర్వాలేదు. చాలామంది అంటారండి, బాగా తినకపోతే అసలు నేను ఉండలేను, కడుపు నిండిన ఫీలింగ్ ఉండకపోతే ఉండలేను, రాత్రులేమో అసలు నిద్ర పట్టదంటారు కదా. వీళ్ళందరికీ నేను చెప్తున్న తేలికైన మార్గం రాగి జావ అండి. ఈ రాగి జావ రోజు ఎవడు తాగుతాడు అనుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అసలు ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుంది. ఏది ఒట్టిది కాదు, అందులో కొత్తిమీర దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయండి వేసుకోవడానికి. ఇవి ట్రై చేయట్లా, ఉల్లిపాయల దగ్గర నుంచి చాలా ఉన్నాయి, అవన్నీ వేసుకోవచ్చు ఒకటి. ఇక కొంతమంది భలే ప్రయోగాలు చేస్తారు, అటు కూరగాయలు వగైరా ఇవన్నీ రకరకాల నట్స్ వేరే వేరే రకాలైన వాటిని కలిపి చక్కగా మిక్స్డ్ జావలు కూడా తయారు చేస్తారండి. ఇంకా వేరే కుకీస్ దగ్గర నుంచి ఇంకా తయారు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, అది సెకండరీ. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, రామ్ చరణ్కి ఏమైనా లోటా చెప్పండి, ఉపాసన గారి దగ్గర డబ్బులు లేవా చెప్పండి. వాళ్ళు తలుచుకుంటే రోజు బంగారాన్ని ప్లాటినాన్ని కూడా తినిపించే అవకాశం ఉంది. కానీ ఏం తినిపిస్తున్నారు ఒకసారి చూసుకోండి. అంటే ఇదే సెలబ్రిటీలు రకరకాల యాడ్లు ఇచ్చి అవి తినండి ఇవి తాగండి అంటూ ఉంటారు, కానీ వాళ్ళు ఏం తింటారు అనేది తెలుసా, వాళ్ళ పిల్లలకి ఏం పెడుతున్నారో తెలుసా? అంటే మన వాళ్ళకి ఎంతసేపు అది కావాలి కాబట్టి దీన్ని గుర్తు చేస్తున్నానండి. సో దయచేసి పిల్లలకి పెట్టే విషయంలో జాగ్రత్తగా మళ్ళీ చెప్తున్నానండి, మెడిసిన్ ఎలా అయితే పెడతామో అలా పెట్టండి, లేకపోతే ఆ మెడిసిన్స్నే రేపటి రోజు భోజనంలాగా తినాల్సి వస్తుంది అంటాను. ఏమంటారు?